ఇప్పుడు చెప్పండి అన్న. హాయ్ అన్న.
ఇది కూడా మట్టి కోటేనండి. సగం లెక్క అయితే రాతి కోట ఉంది, సగం లెక్క మట్టి కోట. ఆ రాతి కోట నుంచి కుడివైపుకి అయితే వచ్చానండి. చూడండి రాళ్ళు ఆ రోజుల్లో అసలు ఏ ఎంత టెక్నాలజీతో ఏ విధంగా చేశారో తెలియదు. గుర్తులు కూడా ఉన్నాయి. ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రాణి రుద్రమదేవి గారు పరిపాలించిన కోట అండి కాకతీయుల సామ్రాజ్యంలో. కోటలో అసలు ఎంతో పటిష్టంగా ఉన్నాయంటే దానికి కొన్ని కొన్ని కారణాలు ఉంటాయండి. అసలు ఈ రాయి చూసారా చూడండి, ఏడు నుంచి ఏడుకి తొమ్మిది పద్దెనిమిది, ఒక పద్దెనిమిది అంగుళాలు రాయండి, ఒకటే పొడుగు. ఆది మానవుల గుహలని చూపించానండి నేను, మన వీడియోలో ఉంది, పెట్టాను చూడండి. సేమ్ అక్కడ ఏవైతే రాళ్ళు ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ పొడుగు ఏంటంటే స్వరంగ మార్గాలు చూపించా కదా ఇందాకడ, వాటికి సంబంధించినండి ఇవి. ఇటు నుంచి ఒక స్టెప్ అటు, అటు నుంచి అటు మొత్తం కలుసుకునే దారి అయితే ఈ మధ్యలోనే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారా. ఇదిగోండి, కొందరు దొండలు అయితే పక్కకు తీశారు అనుకుంటా, రాళ్ళని పలికించారు. స్వరంగ మార్గాలండి ఇవి. పోయినసారి వచ్చి చూసినప్పుడైతే ఇది కొద్దిగా బాగానే ఉంది, మరి ఇప్పుడు ఈ విధంగా శిథిలావస్థకి అయితే వచ్చింది. మీరు చెప్తే నమ్మరు. చూడండి అసలు ఎంత లోపలికి ఉందో కనబడుతుందా? అసలు డిజైన్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. మనం దేవాలయాల్లో చూసినట్టే ఉన్నాయి, కానీ ఎంత కిందకు ఉన్నాయంటే అంత కిందకు ఉన్నాయండి. ఈ కింద నుంచి స్వరంగ మార్గాలు అనమాట, భూమి లోపల నుంచి. ఆ రోజుల్లో ఎంత టెక్నాలజీ వాడారండి మన వాళ్ళు.
మీకు ఇంకోటి చూపిస్తా చూడండి. ఈ రాయి చూసారా? శత్రువులకి కనిపించకుండా ఈ విధంగా రాళ్ళని అయితే పేర్చేవారు. ఇది కూడా చూడండి కిందకి స్వరంగం. చూసారా ఫ్రెండ్స్? ఎంతో కష్టపడితే తీశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీకు ఇంకా చూపిస్తా చూడండి. చూడండి అటు కూడా ఉన్నాయి, ఇంకా ఇందులోనే ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పైన అయితే చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా నక్షత్రాకారం అండి చూడండి. అంటే ఈ రాయి తిప్పి ఉంటుంది అసలైతే స్వరంగంలో. ఇది కిందకు ఉంటుంది సీలింగు, ఇది మామూలు రాయి పైకి ఉంటుంది. పైన మామూలుగా రాళ్ళే అనుకుంటారు చూసిన శత్రువులు. కింద నుంచి స్వరంగాలు. ఈ రాళ్ళలో ఉండే ఈ డిజైన్స్ ఉంటాయి కదా, వీటి ద్వారా వాళ్ళకి రెండు మూడు ఉపయోగాలు కూడా ఉంటాయండి. ఒకటి డిజైన్ కింద మన కాకతీయ పరిపాలనలో శిల్పకళ ఎక్కువ ఉండేదండి, శిల్ప సంపద, శిల్పకళ. రెండోది ఆ కళలోనే మనం మాట్లాడుకునే విషయాలు కానీ, దూరం నుంచి వచ్చే శత్రువులు కానీ, మనుషులు ఎవరైనా సరే శబ్దాలు అయితే వినేవాళ్ళంట. ఇక్కడ ఏదో గొయ్యి ఉంది ఫ్రెండ్స్, చూద్దాం. ఇది కూడా స్వరంగానికి సంబంధించిందే. కొంతమంది దుండగులు అయితే చికా చేశారండి. మీకైతే మళ్ళీ అటు పక్క అటు పక్క వెళ్ళి చూపిస్తాను. అటు నుంచి దారి లేదు, మళ్ళీ వెనక్కి అయితే వచ్చేస్తున్నాను. వేరే రూట్ నుంచి చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో కష్టపడి ఎంతో ధైర్యంతో తీస్తున్న వీడియోలు ఫ్రెండ్స్ ఇవి. మళ్ళీ ఒకసారి చూడండి నేను ఏమైనా గ్రాఫిక్స్ చేస్తున్నానా అని. ఇదిగోండి కింద చూడండి ఏ విధంగా ఉందో. పైన చూడండి డిజైన్. ఈ కింద డిజైన్ని కింద తిప్పోళ్ళు, పై డిజైన్ని ఈ కింద ఉన్నదాన్ని పైన పెట్టేవాళ్ళు. అప్పుడు శత్రువులు కన్ఫ్యూజ్ అయిపోయేవాళ్ళు, ఇక్కడ ఓన్లీ బండరాలే ఉన్నాయని. ఇగో ఈ విధంగా చూడండి, చూడండి స్వరంగాలు.
ఇప్పుడు నేను నడిచేది మొత్తం సొరంగం మీదేనండి నేను నడిచేది, కానీ పైన మట్టి ఉంది, కింద సొరంగం. ఇక్కడ నుంచి రాణి రుద్రమదేవి గారి ఇంటికి, భద్రకాళి అమ్మవారి గుడికి, వెయ్యి స్తంభాల గుడికి ఎన్నో దారులు అయితే ఉన్నాయంటే రహస్య మార్గాలు. చూడండి రాళ్ళు అసలు అంత డిజైన్ డిజైన్గా ఉన్నాయో, భలేగా ఉన్నాయండి రాళ్ళు అయితే. మీకైతే కోట మొత్తం తీసి చూపిస్తానండి. వీడియో కనుక లెంత్ ఎక్కువైతే part one, part two, part three కింద కూడా తీసి పెడతాను. మీకేమన్నా ఇంట్రెస్ట్గా ఉంది పలానా వీడియో చేయండి అంటే నేను చేయడానికి రెడీగా ఉన్నానండి. కామెంట్ కామెంట్ రూపంలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.